హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. సరే మరి అందరూ బోనాల ఫెస్టివల్ ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. ఈ వీడియోలో మేము బోనాల ఫెస్టివల్ ఎలా జరుపుకున్నామో చెప్పేస్తాను. అలాగే మంచి మంచి ప్లేసెస్కి అయితే తిరిగాము. రండి మరి మీరు కూడా ఎంజాయ్ చేద్దరు. కానీ వీడియో మాత్రం అస్సలు బోరు కొట్టదు. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. అసలు ఫెస్టివల్ ఎక్కడ జరిగిందంటే మా హస్బెండ్ డ్యూటీ చేసే దగ్గర ఒక టెంపుల్ అయితే ఉందండి. సో మేము అక్కడికే స్టార్ట్ అయ్యాము. ముందుగా మేము కార్ బుక్ చేసుకున్నాము మొదటగా వెళ్ళాలి అని, కానీ మాకైతే చాలా లేట్ అయ్యింది. అండ్ ఈరోజు సండే కదా, అస్సలు ట్రాఫిక్ అయితే లేదు, అది ప్లస్ పాయింట్ అయ్యింది. సండే మార్నింగ్ ఎప్పుడైనా సరే ట్రాఫిక్ ఉండదు, ఈవినింగ్ అయితే ట్రాఫిక్ ఉంటుంది. మేమైతే స్టార్ట్ అయిపోయాము. తను వచ్చేసి మౌనిక, హాయ్ చెప్పు అనగానే వీడియో చూసేసి హాయ్ చెప్పేస్తుంది. వీడియోస్కి అయితే ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. అండ్ స్టార్ట్ అయ్యాం కానీ భయం అయితే స్టార్ట్ అయింది. తను వచ్చేసి మా ఆంటీ, తను కూడా హాయ్ చెప్పేసింది. వీడియోస్కి అయితే మంచి సపోర్ట్ ఇస్తున్నారు అందరూ. అండ్ మేము స్టార్ట్ అయ్యాం కానీ లేట్ అయింది. ఏమంటారు మా హస్బెండ్ అని నాలో కొంచెం భయం స్టార్ట్ అయింది. వాళ్ళు అందుకనే కామెడీ చేస్తున్నారు, కొంచెం నవ్వరా కొంచెం నవ్వరా అంటే నేను భయపడుతున్నా. వాళ్ళకి ఇంకా ఫుల్ కామెడీ అనిపిస్తుంది. ఇంకా అలానే వీడియోస్ అయితే తీయడం ఆపలేదు. ఇంకా కొంతమంది వేరే కారులో వస్తున్నారు. లక్కీ అండ్ అత్తమ్మ అయితే ఫ్రంట్ సైడ్ కూర్చున్నారు, మేము ముగ్గురం బ్యాక్ సైడ్ కూర్చున్నాము. మేము ఒక 5 మెంబర్స్ అయితే పట్టాము. మొదటగా మీ 5 మెంబర్స్ వెళ్తున్నాము, వాళ్ళు తర్వాత వస్తామని చెప్పారు. అండ్ ట్రాఫిక్ అయితే అస్సలు లేదు కాబట్టి సరిపోయింది. మా లక్కీ పాపకైతే జర్నీ అంటే చాలా ఇష్టం. తను జర్నీ చాలా ఎంజాయ్ చేస్తుంది. ట్రాఫిక్ అస్సలు లేదు, గమనించారా అసలు రోడ్ ఎంత ఖాళీగా ఉందో. ప్లీజ్ అందరూ లైక్ చేయండి. వెళ్తుంటే వీడియో తీశాను. లేక్ పార్క్ అనమాట అది. ఇంక ఇక్కడ దూరంగా చూడండి ఒక బొమ్మ కనిపిస్తుంది. అదేం బొమ్మ చూద్దాము జూమ్ చేసి. ఎన్టీఆర్ గారి బొమ్మ అది, ఎన్టీఆర్ గారి బొమ్మ. అండ్ వ్యూ అయితే బాగుంది ఇక్కడ. కానీ ఈ ప్లేస్ని ఏమంటారో నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. ఇక్కడ ఇందిరాగాంధీ బొమ్మ వచ్చేసింది. నెక్స్ట్ అంబేద్కర్ గారి బొమ్మ కూడా వచ్చేసింది. దూరంగా అక్కడ కనిపిస్తున్న అది ఏమంటారో తెలీదు అది. ఇక్కడైతే ప్రసాద్ ఐమాక్స్ వచ్చేసింది. ప్రసాద్ ఐమాక్స్ తెలుసు అనుకుంటా అందరికీ. ఆల్మోస్ట్ దూరంగా ఉన్న దాని ప్లేస్ అయితే తెలియట్లేదు. సో ఇక్కడ I love Hyderabad కూడా వచ్చేసింది. వీడియో సరిగ్గా రాలేదు బట్ చూడండి, I love Hyderabad entry. So ఇక్కడ తెలంగాణ సెక్రటరీ అండి ఇది. అబ్బా ఎంత పెద్దగా ఉందో తెలంగాణ సెక్రటరీ గేట్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఒక్కసారైనా లోపలికి వెళ్తే బాగుండు అనిపిస్తుంది. అసలు లోపల ఎలా ఉంటుంది చూడాలి అనిపిస్తుంది. బట్ మనకి ఎంట్రీ ఉంటుందంటారా? ఎంత బాగున్నాయో కదా హైదరాబాద్లో ప్లేసెస్. అండ్ చాలా చాలా ప్లేసెస్ మంచిగా ఉంటాయి. మెట్రో ఎక్కి చూస్తే మాత్రం భలే కనిపిస్తాయి అన్నీ.
ఇదేంటో తెలుసా? ఇది హైదరాబాద్లో కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. దీన్ని దీపం ఆకారంలో ఉంది కాబట్టి దీన్ని దీపం అంటారని తెలుసు. బాగుంది కదా. మేమైతే వచ్చేసాము ఇందిరా పార్క్కి. ఇక్కడనే ఫెస్టివల్ జరిగేది. ఇందిరా పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ వీళ్ళు లోపలికి ఎంట్రీ ఇస్తుంటే వీడియో తీశాను. అండ్ చాలా బాగుంటుంది ఇందిరా పార్క్. ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ లోపలికి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఒక వీడియో అయితే తీసుకున్నాను. చక్కగా ఉంది, మంచిగా ఉంటుంది ఇందిరా పార్క్ అయితే. అండ్ నడుస్తుంటే వీడియో తీయి అంటే మౌనిక వీడియో తీస్తుంది. అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. నేనైతే పూలు పెట్టేసి దర్శించుకున్నాను అమ్మవారిని. చాలా బాగుంది అమ్మవారు అయితే. అంటే డెకరేషన్ చూడండి ఎంత బాగుందో. డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. ఆ పువ్వులు అదంతా చాలా హార్డ్ వర్క్ మంచిగా చేశారు డెకరేషన్ అయితే. అండ్ లోపలికి వెళ్ళాక బొట్టు పెట్టుకొని ఇంకా వీళ్ళకు కూడా బొట్టు పెట్టేశాను. వాళ్ళు కూడా రివర్స్ నాకు బొట్టు పెట్టేశారు. ఈ మొక్కు వచ్చేసి మా హస్బెండ్ మొక్కు అండి. నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మా పాప హెల్తీగా పుట్టాలి అనేసి మా హస్బెండ్ మొక్కున్నారంటే, తను వర్క్ చేసే దగ్గర ఇక్కడ టెంపుల్ ఉంది కదా, ఈ టెంపుల్ దగ్గరనే మొక్కున్నారంట. వచ్చే బోనాలకి మా బేబీ హెల్తీగా పుడితే నేను బోనాల పండుగ రోజు నీకు యాటను కోసి పండుగ చేస్తాను అని మొక్కున్నారంట. అదే మొక్కండి ఇప్పుడు మేము తీర్చేది. అయినా ప్రతి బోనాల పండగకి వీళ్ళందరూ కలిసి ఫ్రెండ్స్ అంతా కలిసి అమౌంట్ వేసుకొని ఫెస్టివల్ జరిపిస్తారంట. ఇప్పుడు ఓన్లీ మా హస్బెండ్ మేక అమౌంట్ మాత్రమే ఇచ్చేశారు. ఆ మేకని మాత్రం కొన్న అమౌంట్ ఇచ్చేశారు. అండ్ ప్రతిదీ వాళ్ళ దగ్గర జరిగే ఇంకా ఖర్చులన్నీ వాళ్ళే చూసుకున్నారంట, వాళ్ళంతా షేర్ చేసుకొని. అండ్ ఇక్కడ చూడండి, మేము కొన్న మేకకి మా అత్తమ్మ బొట్టు పెట్టేస్తుంది. అండ్ మంచిగా జట్కా ఇవ్వాలి తల్లి, అంతా మంచిగా జరగాలి అని మొక్కుంటుంది. ఇక్కడ ఎలా జట్కిస్తుందో నేను చూపిస్తాను ఈ వీడియోలో. మేకకైతే కొంచెం కళ్ళు పోసేశారు, అమ్మవారికి మంచిగా జట్కివ్వు అన్నట్టు. చూడండి ఎలా జట్కిస్తుందో. నేను కూడా ఫస్ట్ టైమే చూస్తున్నా. అండ్ చూద్దాం ఎలా జట్కిస్తుంది, మీరు కూడా చూడండి అని వీడియో తీస్తున్నా. మంచిగా అయితే జట్కిచ్చింది, అందరూ మంచిగా జట్కిచ్చింది అన్నారు. ఇక్కడ కొంతమందిని చూడండి, వీళ్ళు బెల్లం తీసుకొని బోనం చేసుకొని వచ్చారు. వీళ్ళు వచ్చేసి తోట మైసమ్మకి జై అనుకుంటూ వచ్చారు.
ఇక్కడ గుడి దగ్గరికి రా నువ్వు, బోనాలు వచ్చినాయి. మమ్మీ అక్కడ ఉంది, లోపల ఉంది.
వర్ణిక, ఈ బ్యాగ్ వేసుకో వర్ణిక.
టెంపుల్ చుట్టూ వీళ్ళు 3 రౌండ్స్ అయితే తిరుగుతున్నారు. మేము ఇందిరా పార్క్లో ఉన్నాం కదా, పార్క్ అంతా చూస్తున్నాము. ఇక్కడ పెద్ద మర్రి చెట్టు ఉంది. మర్రి చెట్టు దగ్గర మా ఫ్రెండ్స్ అంతా కూర్చున్నారు. ఇక్కడ అత్తమ్మ లక్కీ పాప చూడండి ఎలా ఎంజాయ్ చేస్తుందో. లక్కీ అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది, ప్రకృతిని ఆస్వాదిస్తుంది. బయటికి తీసుకొస్తే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇంకా మేము ఇందిరా పార్క్ అంతా ఒకసారి రౌండ్ వేసేద్దాం అన్నట్టు బయలుదేరాము. పార్క్ వచ్చేసి మొత్తం 100 ఎకరాస్ ఉంటుందండి. చాలా పెద్ద పార్కు, చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయండి. అండ్ చాలా చెట్లు ఉంటాయి కదా, మంచి ప్యూర్ ఆక్సిజన్, మంచి హెల్దీగా ఉంటారు ఇక్కడ వర్క్ చేసే వాళ్ళంతా. అండ్ మా హస్బెండ్ అందుకనే చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అంటారు, నేను చాలా డైలీ మంచి ఆక్సిజన్ని పీల్చుకుంటా, మీరు ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు, అందుకే మీరు చాలా వీక్ అని అంటాడు. ఇక్కడ వ్యూ చూడండి, ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా, ఇక్కడనే బోటింగ్ చేసేది. ముందుగా నేనైతే కొన్ని ఫొటోస్ దిగాను, కొన్ని స్టిల్స్ ఇవ్వడం కోసం. అండ్ ఇక్కడ చూడండి ఎట్లా స్టిల్స్ ఇస్తున్నాను. అండ్ లక్కీ పాప కూడా హ్యాపీగా మంచిగా బోటింగ్ చేయడానికి బయలుదేరాము. ఇంకా ఎండ అయితే ఫుల్ కొడుతుంది, బోటింగ్ స్టార్ట్ చేయాలి. ఇంకా లక్కీ పాప కూడా ఫొటోస్ దిగింది. ఇదంతా ఫోటో సెక్షన్. లక్కీ ఎలా దిగిందో చూడండి, స్టిల్స్ ఎలా ఇచ్చిందో. మేమంతా ఫొటోస్ అయితే దిగేసాము. ఇక్కడ వీళ్ళంతా మళ్ళీ బోనం ఎత్తుకొని వాళ్ళ పార్క్లో వాళ్ళే వచ్చేస్తున్నారు, పోచమ్మ బోనాలు అనమాట. ఇక్కడ మేమైతే బోటింగ్కి స్టార్ట్ అయిపోయాము, బోటింగ్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఇంకా బోటింగ్ చేయాలి అంటే ఈ డ్రెస్ కంపల్సరీ అనమాట. ఈ డ్రెస్ వేసుకోవాలంటే అందరికీ కామెడీ అనిపిస్తుంది, కానీ కంపల్సరీ వేసుకోవాల్సిందే బోటింగ్ చేస్తుంటే. ఇంకా చాలా ఎండ కొడుతుంది బయట అయితే మాత్రం. ఇంకా అందరూ కూల్ డ్రింక్స్ తాగేస్తున్నారు. అండ్ స్ప్రైట్ తెచ్చారు మా హస్బెండ్. అందరు కూల్ డ్రింక్స్ తాగేసి ఇంకా బోటింగ్ స్టార్ట్ చేద్దామని. ఇంకా బోటింగ్ అయితే స్టార్ట్ చేశాక వీడియో ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇంకా అందరం అయితే బోటింగ్ ఎక్కేస్తున్నాం, 1 by 1 లోపలికి వెళ్తున్నాం బోట్ లోపలికి. ఇంకా అందరికీ చాలా ఎక్సైట్మెంట్ ఉంది. అందరు చిన్నపిల్లలే ఉన్నారు ఎక్కువ, అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా చూడండి ఇక్కడ వచ్చేసి వీళ్ళంతా మా రిలేటివ్స్ కాదు, వీళ్ళు వచ్చేసి అందరూ ఫ్రెండ్స్నే ఎక్కువ పిలిచాము మేము. అంటే రిలేటివ్స్ని కూడా పిలిచాము, అంటే నియర్ బై ఉన్న వాళ్ళని, హైదరాబాద్లో ఉండే వాళ్ళని పిలిచాము. వీళ్ళంతా మా చుట్టుపక్కలే ఉంటారనమాట. బిల్డింగ్ పైన అండ్ మా బిల్డింగ్ ముందు ఉండేవాళ్ళు వీళ్ళంతా ఫ్రెండ్స్ లానే ఉంటారు. సో ఫ్రెండ్స్తో ఎంజాయ్మెంట్ అయితే బాగుంటుంది. సో అందరూ వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇక్కడ నేను కూడా ఎంట్రీ ఇస్తున్నాను ఇంకా బోట్ లోపలికి. ఇంకా చాలా ఎగ్జైట్మెంట్ అయితే ఉంది. ఫస్ట్ టైం అయితే కాదు ఇది నాకు, ఇది వచ్చేసి సెకండ్ టైం నేను ఎక్కడం ఈ బోటే. అండ్ మా హస్బెండ్ పేరు చెప్తే ఫ్రీ అనమాట ఇక్కడ.
మీకు తెలుసా డ్రైవర్ ఉంటారు తెలుసా బోట్కి? ఈ డ్రైవర్ ఎవరో తెలుసా? మా లక్కీ పాప. డ్రైవింగ్ చేసేది మా లక్కీ పాప. మరి మేము సేఫ్గా వెళ్తామంటారా? చూడండి, అసలు మీకు తెలియని నిజం ఏంటంటే అసలు డ్రైవరే ఉండరు బోట్కి. సో మేమైతే స్టార్టింగ్ ఇక్కడ కూర్చుంటున్నారు ఏంటి అని భయపడ్డాం. అయితే మా హస్బెండ్ చెప్పేశారు, మీరు ఇక్కడ కూర్చోండి, మీరే డ్రైవ్ చేయాలి అని. వాళ్ళు రియల్ అనుకుంది స్వప్నకు వచ్చేసి. డ్రైవర్ అయితే ఉండరు బోట్కి, జస్ట్ వాళ్ళు ఫన్ కోసం కూర్చున్నారు అక్కడ. లక్కీ పాప అక్కడ కూర్చుంది, చూస్తూ ఉంది వ్యూ మొత్తం. చాలా ఎంజాయ్ చేసింది మంచిగా. మీరు కూడా ఎంజాయ్ చేయాలి అంటే ఇందిరా పార్క్ వెళ్ళి ఇదే బోటింగ్ ఎక్కండి. ఇంకా స్పీడ్లో కూడా ఉంటుంది, కానీ మేము నార్మల్ స్పీడ్లో అయితే వెళ్తున్నాం. అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. వ్యూ అయితే సూపర్ ఉంది. బోటింగ్ అయితే అసలు మామూలుగా లేదు. ఇంతమంది జనాలతో వెళ్ళాలంటే పెద్ద బోటే ఎక్కాలి. ఇంకా ఇద్దరే ఎక్కనీకి సింగిల్ బోట్ ఉంటుంది, డబల్ బోట్ ఉంటుంది. ఆ బోట్ మాత్రం మస్తు స్పీడ్ పోతుంది. ఆ స్పీడ్ అయితే మామూలుగా ఉండదు. ఇది మాత్రం స్లోగా హ్యాపీగా ఉంటుంది, ఎంజాయ్గా ఉంటుంది. అందుకనే ఇంకా ఈ పెద్ద బోట్ ఎక్కేసాం. ఎప్పుడు ఎక్కినా సరే పెద్ద బోటే ఎక్కాను నేను, ఎప్పుడు సింగిల్ బోట్ ఎక్కలేదు. ఎప్పుడైనా ట్రై చేయాలి సింగిల్ బోట్ కూడా. ఇక్కడ అత్తమ్మ అండ్ వీళ్ళంతా ఇంకా మాట్లాడుకుంటూ వెళ్ళడం అందరం బాగుంది. లక్కీ చూడండి ఎలా చూస్తుందో. ఇంకా ఇక్కడ బటర్ఫ్లై పార్క్ అన్నమాట. ఇది బటర్ఫ్లై ఇక్కడ కొత్తగా పెట్టారనమాట ఇందిరా పార్క్లో ఇది. ఇక్కడ అందరం 1 by 1 photo shoot అనమాట. ఇంకా నార్మల్గా ఫోన్లోనే కానీ అందరం కలిసి ఫొటోస్ దిగుతున్నాం, వీడియోస్ అండ్ ఫొటోస్. ఇంకా నేను లక్కీ పాప కలిసి కూడా కొన్ని పిక్స్ దిగాము. చాలా బాగుంది ఇక్కడ బటర్ఫ్లై. ఇది వచ్చేసి మేము వెళ్ళినప్పుడు రెడీ కాలేదు, ముందు చూపించా కదా ఆ పిక్లో, అది రెడీ అయిన పిక్ మా హస్బెండ్ పంపిస్తే ఈ వీడియోలో యాడ్ చేశాను నేను. బాగుంది బటర్ఫ్లై. ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లకు కూడా ఏదో స్టోరీ చెప్పారు మా హస్బెండ్, నాకు అర్థం కాలేదు. ఇంకా ఈ పార్క్లో చాలా చాలా అప్డేట్ అయ్యాయి, బాగున్నాయి అంతా. పార్క్ మొత్తం సూపర్ ఉంది అసలుకి. ఇంకా అందరం కలిసి పిక్స్ దిగడం, అక్కడ వెయిటింగ్ చిన్నపిల్లలంతా. నేను వెళ్ళాక 1 by 1 వాళ్ళ ఫొటోస్ దిగాలని వెయిటింగ్ అక్కడ లిస్ట్ అయిపోయింది. ఫొటోస్ అయితే దిగాము, బాగుంది. ఇంకా అదే ఇక్కడ ఎంట్రీ అనమాట. ఎంట్రీ గేట్కి ఇక్కడ ఇలా పెట్టారు చెట్లు అన్ని చుట్టూ ఇట్లా గేట్లు పెట్టడం. బాగుంది పార్క్. మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఆ డే మొత్తం అలా ఈజీగా గడిచిపోయింది. ఆ పార్క్ అంతా తిరిగేసరికి డే అయిపోయింది. 100 ఎకర్స్ అని చెప్పా కదా. ఇంకా అన్ని ప్లేసెస్ నేను చూపించలేకపోయినా, పాపను ఎత్తుకొని ఎండలో తిరగడం ఎందుకు అని నేను ఎక్కువ వెళ్ళలేదు, అందరు వెళ్ళారు. ఇంక ఇక్కడ స్వప్నక్క ఫొటోస్ దిగుతుంది. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వచ్చిన వాళ్ళంతా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు రావడం ఇదే ఫస్ట్ టైము, అందుకనే వాళ్ళు ఎగ్జైట్మెంట్గా వచ్చారు. ఫస్ట్ వచ్చేటప్పుడు నార్మల్గా వచ్చారు, వచ్చాక ఇవన్నీ చూసి ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట అందరూ. సో ఇక్కడ మౌనిక కూడా ఫొటోస్ తీస్తుంది. నేనే వీడియో తీశాను, బాగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుందని వీడియో తీశాను, బాగుంది. ఇక్కడ లక్కీ చూడండి ఏం చేస్తుందో, ఇంకా అందరి చేతుల్లో అలా తిరుగుతూ ఉంది ఎంజాయ్ చేసుకుంటూ. ఇక్కడ ఇద్దరు పాపలు చూడండి, ఒకలేమో పైన వాళ్ళ తమ్ముడి మీద నించుంది వాళ్ళ అక్క, వాళ్ళ బ్రదర్ అండ్ సిస్టర్స్. ఇక్కడ ఇంకా అందరూ ఇంకా ఫొటోస్ దిగడం ఎంజాయ్ చేశారు అందరూ. సో తీసుకెళ్ళినందుకు అందరూ సాటిస్ఫాక్షన్ అయితే అయ్యారు, బాగుంది. ఇంకా అందరు ఏం చేస్తున్నారో తీద్దామని ఇంకా పార్క్ గురించి మాట్లాడుకుంటున్నారనమాట. అక్కడ ఏమి ఉన్నాయి ఇక్కడ ఏమున్నాయి అన్నట్టు పార్క్లో ఉన్న విశేషాలన్నీ చెప్పుకుంటున్నారు. ఇంకా ఫోటోషూట్ అయితే అయిపోయింది. పార్క్లో ఎక్సర్సైజ్ చేసే ఉంటాయి కదా, అది ఇక్కడ మర్రి చెట్టుకి ఊడలు ఉన్నాయి. ఇంకా నేనైతే ఊయల ఊగేస్తున్నాను. చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి. ఇక్కడ చిన్నపిల్లలతో అందరితో కలిసి చక్కగా ఊయలైతే ఊగేసాము. ఈ అంతా ఎంజాయ్ చేశాక ఆకలి వేసింది. ఇంకా వెళ్ళేసేసరికి మాకు అన్నం కూడా పెట్టేశారు. ఇక్కడ ఏం కర్రీస్ అంటే మటన్, చికెన్, సాంబార్ అండ్ లాస్ట్లో మజ్జిగ అనమాట. నేను ఫస్ట్ మటన్తో ట్రై చేశాను. ఇక్కడ అందరూ భలే కూర్చున్నారు, అందరు కిందనే కూర్చొని తినేస్తున్నారు. ఇక్కడ చూడండి రౌండ్గా ఎలా కూర్చున్నారో. చిన్నప్పుడు స్కూల్లో కూర్చునే వాళ్ళు కదా, వాళ్ళదొక టీం మాదొక టీం అన్నట్టు వాళ్ళు రౌండ్గా అక్కడ కూర్చున్నారు. ఇక్కడ అత్తమ్మ వచ్చేసి ఈరోజు ఆదివారం అయినా సరే తను నాన్ వెజ్ తినదు, తను వచ్చేసి సాంబార్తో తింటుంది. లక్కీ పాప పడుకుంది. ఇక్కడ మేము మజ్జిగ తాగుతూ ఒక స్టిల్ అయితే ఇస్తున్నాం. మేము ఇక్కడ నవ్వడానికి కారణం ఏంటంటే లాస్ట్లో వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా వీడియోలో వచ్చేసారనమాట, వాళ్ళని చూసి నవ్వుతున్నాం. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you very much అండి. Please like, share, subscribe, comment.